రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో ఇందిరమ్మ ఇల్లు పట్టాల పంపిణీ జరిగింది. లబ్ధిదారులకు ఇళ్ల పట్టాలు ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అందజేశారు. BRS పదేళ్లలో రేషన్ కార్డులు, ఇల్లు ఇవ్వలేదని ఆయన విమర్శించారు. BRS పాలనలో మొత్తం అవినీతికి పాల్పడ్డారని ఆరోపించారు.
కాళేశ్వరం పేరిట కామధేనుగా మార్చుకొని కాళేశ్వరాన్ని వాళ్ళ ఏటీఎం గా మార్చుకొని వారి హయాంలోనే కాళేశ్వరం కూలేశ్వరం అయిన వేళ మేము అనేక సందర్భాలు చెప్పిన అవినీతి అక్రమాల ప్రాజెక్ట్ అని చెప్పండి. ఈరోజు పిసి ఘోష్ గారికి సంబంధించినటువంటి పదహారు మాసాల సుమారు వందకు మంది పైన వాంగ్మూల్యంతో ఈరోజు వెయ్యి పేజీల నివేదికను ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అందిన వేళ ఓ త్రీ మెన్ కమిటీని వేసి ఈ నాలుగో తేదీన జరిగే క్యాబినెట్ లో అందులో ఉన్నటువంటి వాస్తవాల్ని, కాళేశ్వరంలో జరిగినటువంటి అవినీతి అక్రమాలను ఇది బయట ప్రపంచానికి చెప్పేటువంటి కార్యక్రమం జరగబోతున్న వేళ ఈరోజు ఇందిరమ్మ రాజ్యంలో Congress ప్రభుత్వంలో నిర్మించినటువంటి నాగార్జున సాగర్, శ్రీశైలం, శ్రీరామ్ సాగర్, ఎల్ఎండి, ఎంఎండి, ఎగువ మానేరు, కడియం ఈ ప్రాజెక్టులన్నీ కూడా ఇప్పటికీ సేవలు అందిస్తుంటే BRS హయాంలో నిర్మించిన కాళేశ్వరం BRS ప్రభుత్వం హయాంలో మూడు నాలుగైదు సంవత్సరాలు కూలిపోయిందంటే ఎంత అవినీతి అక్రమాలు ఉంటున్నాం. తమ్మిడి అట్టి దగ్గర ముప్పై ఆరు వేల కోట్లతో ఐదు ప్రాజెక్టు కట్టమంటే కట్టక వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ స్వలాభాల కోసం కామధేనుగా కాళేశ్వరం మార్చడానికి కోసం ఈరోజు సుందిల్ల అన్నారు మేడిగడ్డ కడితే ఈరోజు కూలిపోయి కుంగిపోయి సీపేజీ బొంగలొచ్చి ఈరోజు తెలంగాణ ప్రజాధనం దుర్వినియోగం చేసినటువంటి వైనాన్ని ప్రజలకు చెప్పే రోజులు రాబోతున్న సందర్భంలో ఈ రోజు చూసిర్రు పేపర్లో, నిన్న చూసిండ్రు గొర్రెల.